నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి ఇరవై ఐదు వేల రూపాయలనైతే విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ పథకానికి సంబంధించి యొక్క డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అసెంబ్లీలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు లక్ష ఎకరాల్లో పంటలు నష్టపోయారని, ఈ యొక్క ఖరీఫ్ సీజన్ కంటే రబీ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందిస్తామని కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఆయన ఏదైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ, వర్షాల వల్ల కానీ ఇలా మనకు రకరకాల కారణాల చేత ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారి యొక్క పంట నష్టాన్ని గుర్తించి వారికి ఇప్పటికే దాదాపు లక్ష ఎకరాల్లో పంటలు నష్టపోయారని, ఇప్పటి వరకు కూడా మనకు వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈ వర్షాల వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి తప్పకుండా మనకు ఒక్కొక్క రైతుకు కూడా వారు వేసినటువంటి పంటను బట్టి, వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల నుంచి ఇరవై ఐదు వేలు నలభై వేల రూపాయల వరకు కూడా వారికి ఆర్థిక సాయం చేస్తామని సీఎం మనకు చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇది రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.